Welcome to S V N news.
నాకు నాకున్న పరిజ్ఞానం ప్రకారం భగవంతుడు కనికరించి ఇప్పుడు తగ్గిస్తే బతికినట్టు, లేకపోతే ఇంకా కనుక పెరిగితే ఇక్కడ గేట్లను కంట్రోల్ చేసే పరిస్థితి అయితే కనపడట్లేదు. అది ఈఎన్సీ గారు కూడా ఒప్పుకున్నారు. ఎందుకంటే గేట్స్ ఆపరేట్ చేయలేము చాలా వరకు. కాబట్టి ఫ్లోన్ ఆపాలి, ఎదురుగా ఏదైనా చేయాలంటే చేసే పరిస్థితి లేదు.
ప్రజలకు మంగళగిరి పోలీస్ సబ్ డివిజన్ తరఫున విజ్ఞప్తి. ప్రకాశం బ్యారేజ్ పిల్లర్ అరవై నెంబరు గల పిల్లర్ని పైనుండి ఒక పెద్ద బోటు కొట్టుకుంటూ వచ్చి ఈ పిల్లర్ని కొట్టడం వలన ఆ పిల్లరు చిన్న డ్యామేజ్ అయింది. అందువలన ప్రస్తుతం తాత్కాలికంగా ప్రకాశం బ్యారేజ్ మీద విజయవాడ నుండి తాడేపల్లి వైపు కానీ, అలాగే తాడేపల్లి నుండి ఉండవల్లి నుండి విజయవాడ వైపు కానీ రాకపోకల్ని ప్రస్తుతానికి నిలుపుదల చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ ప్రకాశం బ్యారేజ్ని ఇరవై నాలుగు గంటల పాటు రాకపోకలు ఉండవు కాబట్టి గమనించవలసిందిగా పోలీసు వారి విజ్ఞప్తి. Thank you.